జవహర్ నగర్ లోని చంద్రపురి కాలనీలోని వీర హనుమాన్ దేవాలయం నుంచి బజరంగ్దళ్ కాళా కార్తీక్ మరియు ప్రశాంత్ ఆధ్వర్యంలో వీర హనుమాన్ జయంతి శోభాయాత్ర. ఈ హనుమాన్ జయంతి శోభాయాత్రకు సహకరించిన జవహర్ నగర్ సిఐ సైదయ్య సార్ గారికి, ఎస్ఐలు రాములు నాయక్ సార్ మరియు లక్ష్మణ్ సార్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ, ప్రతి ఒక్క హిందూ బంధువులకు, బజరంగ్ దళ్ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. రంగుల శంకర్ నేత.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై బోలో హనుమాన్ కి! జై బోలో హనుమాన్ కి! జై శ్రీరామ్!
మనకు చాలా చక్కగా వివరించి చెప్పారు. కాబట్టి ప్రశాంతంగా మనము జరుపుకుంటూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా మన గతంలో జరిగిన అనుభవాల దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న పొరపాటు బాగా రాకుండా పూర్తిగా పోలీస్ శాఖ వారికి సహకరించి వారి సలహా సూచనలతో అడుగడుగున అతి జాగ్రత్తగా ఉంటూ విజయవంతంగా హనుమంతుడు ఏ విధంగా అయితే అయోధ్య పట్టణానికి చేరుకుందో ఈ రోజు మనము చివరి వరకు, యాత్ర చివరి వరకు ఓల్డ్ సిటీ మార్గం గుండా సాగే చివరి యాత్ర అక్కడి నుంచి గౌలిగూడ దగ్గర నుంచి ప్రారంభమై మరి తిరిగి తాడ్బండ్ చేరుకున్న తర్వాత పూర్తిగా మళ్ళీ మన ఇళ్లకు ప్రతి ఒక్కరు హనుమంతుడు ఏ విధంగా అయితే విజయం సాధించి ఈరోజు అయోధ్య పట్టణానికి ఇచ్చేసినారో తిరిగి అలాగే మనం కూడా ఈ విజయయాత్ర పూర్తి చేసినట్టు. జై శ్రీరామ్! గట్టిగా జై శ్రీరామ్! జై శ్రీరామ్! శ్రీరామ్! ఈరోజు బజరంగ్ దళ్ వారి తరఫున మన స్థానిక జవహర్ నగర్ సిఐ సైదయ్య సార్ గారికి, అలాగే మన సెక్టర్ ఎస్ఐ రామ్ సార్ గారికి, లక్ష్మణ్ సార్ గారికి ఒక చిరు సన్మానము.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!